Hello friends, welcome to our channel. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. చెప్పుకునే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎంగేజ్మెంట్ రింగ్స్ సుమిత్ర చేతికి ఇస్తాడు కార్తీక్. ఇక వాటిని చూడగానే సుమిత్ర, దశరథ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు శివనారాయణ ఆ ఉంగరాలు జ్యోత్స్నకి చూపించమని చెప్తాడు సుమిత్రని. అప్పుడు పారు నేనే చూపిస్తాను అంటుంది. కానీ శివనారాయణ అందుకు అస్సలు ఒప్పుకోడు. ఇక సుమిత్రని ఆ ఉంగరాలు జ్యోత్స్నకి చూపించమని పంపిస్తాడు. మరోవైపు జ్యోత్స్న గౌతమ్పై చాలా కోపంగా ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు గౌతమ్ జ్యోత్స్న చెయ్యి పట్టుకున్నాడు కాబట్టి. ఇక ఇంతకుముందు గౌతమ్ని అడ్డు పెట్టుకుని దీపనే చంపాలని చూసింది. ఇప్పుడు పెళ్లిని కూడా పోస్ట్ పోన్ చేయాలి అనుకుంటుంది. అందుకే ఫోన్ చేయాలి అనుకుంటుంది. కానీ అప్పుడే సుమిత్ర వచ్చి ఎంగేజ్మెంట్ రింగ్స్ అని సర్ప్రైజ్ చేస్తుంటే ఇక జ్యోత్స్న గుండె ఒక్కసారిగా ముక్కలైపోతుంది. అప్పుడు సుమిత్ర ఈ ఉంగరాలు భద్రాచలంలో సీతారాముల వారి కళ్యాణం జరిపించి పూజలో పెట్టి తీసుకొచ్చిన ఉంగరాలు, ఇక నీ ఎంగేజ్మెంట్ ఎవ్వరు కూడా ఆపలేరు అని ఆ ఉంగరాలని జ్యోత్స్న చేతిలో పెడుతుంది సుమిత్ర. ఇక వాటిని ఓపెన్ చేసి చూడు, అవి నీకు నచ్చాయో లేదో తెలుస్తుంది అంటుంది. ఇక జ్యోత్స్న మనిషే నచ్చలేదు, ఇక ఉంగరాలు ఏం నచ్చుతాయి అని తన మనసులో అనుకుంటుంది. ఇక జ్యోత్స్న ముఖాన్ని చూసి సుమిత్ర అర్థం చేసుకుంటుంది. నీకు ఎంగేజ్మెంట్ అనగానే భయపడుతున్నావు కదా అంటుంది. ఇక జ్యోత్స్న మరింత టెన్షన్ పడుతుంది. అప్పుడు సుమిత్ర జ్యోత్స్న వేసుకున్న గాజులకి కట్టుకున్న చీరలకి మ్యాచింగ్ కుదరకపోతేనే టెన్షన్ పడే వయసునేది, అలాంటిది నిశ్చితార్థం అంటే ఇంకెన్ని భయాలుంటాయో నాకు తెలుసు. అయినా సరే ఎంగేజ్మెంట్ ఖచ్చితంగా జరుగుతుంది, నీ పెళ్ళి గౌతమ్తోనే జరుగుతుంది. నువ్వు లేనిపోని భయాలు పెట్టుకుని టెన్షన్ పడకుండా ఆ ఉంగరాలు ఎలా ఉన్నాయో అది చెప్పు అంటుంది. ఇక జ్యోత్స్న మీకు నచ్చాయి కదా, నాకు నచ్చినట్టే అని సెంటిమెంట్ డైలాగ్ అయితే కొడుతుంది. ఇక పాపం అది నిజం అనుకుని సుమిత్ర చాలా సంతోషపడుతుంది. సరే ఆ ఉంగరాలు జాగ్రత్త, అవి గౌతమ్ వల్ల అమ్మగారికి చాలా సెంటిమెంట్, ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా వాళ్ళు తట్టుకోలేరు. కాబట్టి మరోసారి మన వైపు నుండి ఎలాంటి తప్పు జరగకూడదు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది సుమిత్ర. తర్వాత జ్యోత్స్న ఈ రింగ్స్ని ఓపెన్ చేసి చూసండి. ఇక ఇవి మీరు అనుకున్నట్టు జరగకూడదు, నేను అనుకున్నట్టే జరగాలి అని తన మనసులో గట్టిగా అనుకుంటుంది. తర్వాత గౌతమ్ కార్తీక్ అయితే కాల్ చేశాడు. అప్పుడు కార్తీక్, నువ్వు అస్తమానం ఫోన్ చేస్తే ఎలా బ్రో, ఇక్కడ నన్ను పెద్ద సారు పిలుస్తున్నారు, అసలే పెద్ద సారికి నేనంటే అస్సలు పడదు. సరే బ్రో, నీకోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పేసి కాల్ కట్ చేశాడు. ఇక ఈ మాటలు వింటున్న తాతయ్య ఎవర్రా అంటాడు. అప్పుడు పారిజాతం డ్రైవర్కి ఎవరు ఫోన్ చేస్తారు, వాడు కూడా డ్రైవరే అయి ఉంటాడు అంటూ వెటకారం చేస్తుంది. అప్పుడు కార్తీక్ డ్రైవర్ కాదు ఓనరు అని చెప్తాడు. ఇక పారు ఓనరా ఎవరు అంటుంది. ఇక కార్తీక్ పెద్ద మేడం గారికి కాబోయే మొగుడు, ఓ సారీ భర్త అంటూ వెటకారం చేస్తాడు. ఇక శివనారాయణ మీరిద్దరు ఫ్రెండ్స్ కూడా కాదు, మరి ఇంత క్లోజ్గా ఎప్పుడయ్యారో నాకైతే అర్థం కావడం లేదు అంటాడు. అప్పుడు దశరథ వీడు మంచోడు నాన్న, మంచివాడితో స్నేహం ఎవరైనా కోరుకుంటారు అని చెప్తాడు. ఇక జ్యోత్స్న వచ్చి మంచి వాళ్ళు మంచివారులాగా ఎప్పటికీ ఉండిపోరు డాడ్, వాళ్ళు అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు అంటుంది.
ఇక తాతయ్య సరిగాని గౌతమ్ ఏమన్నాడో అది చెప్పు అంటాడు కార్తీక్ని. అప్పుడు కార్తీక్ ఉంగరాలు పంపించాడు కదా, అవి ఎలా ఉన్నాయో అడగడానికి జ్యోత్స్నకి కాల్ చేశాడంట. కానీ జ్యోత్స్న మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయలేదంట. అందుకే నాకు కాల్ చేశాడు అని చెప్తాడు. ఇక సుమిత్ర వచ్చి గౌతమ్ మాట్లాడాలి అనుకుంటే తనే వచ్చి మాట్లాడొచ్చు కదా, ఇలా నీతో ఎందుకు అంటుంది. ఇక కార్తీక్ నేను కూడా అదే చెప్పాను, ఏం దీప నీతో చెప్పాను కదా అంటాడు. ఇక దీప అవును బావా అంటుంది. ఇక పారు ఇదొకటి, వాడు ఏం చెప్తే దానికి ఊ అంటుంది అంటూ విడికారం చేస్తుంది. ఇక కార్తీక్ మా ఇంట్లో భర్తల మాటలు భార్యలు వింటారు అంటూ విడికారం చేస్తాడు. ఇక పారిజాతంకి చాలా కోపం వస్తుంది. అప్పుడు శివనారాయణ నువ్వు నోరు మూసుకుంటావా లేదా, లేకపోతే వాడు అనే మాట నిజం చేసేలా ఉన్నావు కదా అంటూ పారుని చాలా కోపం చేస్తాడు. ఎందుకంటే పారు తన మాట అస్సలు వినదు కాబట్టి. తర్వాత జ్యోత్స్న ఆ ఉంగరాలు నచ్చాయని చెప్పు బావా అంటుంది. అప్పుడు కార్తీక్ ఇలా ఊరికే చెప్తే సరిపోదు, వాటిని చూస్తూ సిగ్గుపడుతూ నచ్చాయి అని చెప్తే నేను ఫోన్లో వీడియో తీసి గౌతమ్ బ్రోకి చూపిస్తాను అంటాడు. ఇక తాతయ్య సుమిత్రని ఆ ఉంగరాలు తీసుకురమ్మని చెప్తాడు. అప్పుడు సుమిత్ర ఆ ఉంగరాలు జ్యోత్స్నకి ఇచ్చానని చెప్తుంది. ఇక జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఉంగరాలు నా దగ్గర లేవు అంటూ అబద్ధమైతే చెప్తుంది. ఎందుకంటే ఆ ఉంగరాలు తన దగ్గరున్న టెడ్డీ బేర్లో దాచుకుంటుంది. అప్పుడు సుమిత్ర నేను నీకే ఇచ్చాను కదా అంటుంది. అప్పుడు జ్యోత్స్న నేను గ్రానీకి ఇచ్చాను, ఏం గ్రాని నువ్వే కదా తీసుకువెళ్ళావు అంటూ పారిజాతంపై నింద వేస్తుంది. ఇక ఏం తెలియని పారు నాకెందుకు ఇచ్చావు, అసలు నేను తీసుకెళ్ళలేదు అంటుంది. ఇక ఇద్దరి మధ్య ఒక చిన్నపాటి యుద్ధమే జరుగుతుంది. తర్వాత సుమిత్ర అత్తయ్య అసలు నువ్వెందుకు తీసుకున్నావు అంటుంది. అప్పుడు పారు సుమిత్ర నేను తీసుకోలేదే, జ్యోత్స్నే పొరబడుతుంది అంటుంది. ఇక దీప బాబా నింద మన మీద పడాలి కదా, మరి తన మీద ఎందుకు వేస్తుంది అంటుంది సీక్రెట్గా. ఇక కార్తీక్ జ్యోత్స్న చాలా ముదురు దీప, మన మీద నింద వేస్తే నమ్మడం చాలా కష్టమవుతుంది, అందుకే పారు మీద నింద వేస్తే చచ్చినట్టు నాలుగు తిట్లు తింటుంది కదా, పైగా సెంటిమెంట్ ఉంగరాలు, ఇక అవి పోయాయి అని గౌతమ్ వల్ల అమ్మకి తెలిస్తే ఊరుకుంటుందా, ఎంగేజ్మెంట్ ఆపుతుంది కదా, అందుకే ఇలా చేస్తుంది. కానీ నువ్వు ఓ పని చేయి మరదలా అని దీప చెవిలో ఓ సీక్రెట్ అయితే చెప్తాడు. ఇక బావ చెప్పినట్టుగానే దీప మెల్లగా జ్యోత్స్న రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ గొడవ మాత్రం అస్సలు ఆగదు. పారిజాతంని అందరూ కూడా కోపం చేస్తూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే చాలానే బెదిరిస్తూ ఉంటాడు. ఆ ఉంగరాలు అంటే గౌతమ్ వల్ల అమ్మకి సెంటిమెంట్, అవి ఇప్పుడు పోయాయి అని తెలిసి ఆమె ఊరుకుంటుందా, ఎంగేజ్మెంట్ ఆపమంటుంది. అంటే జ్యోత్స్న ఎంగేజ్మెంట్ జరగడం నీకు ఇష్టం లేదా పారు అంటూ పారిజాతంని నిలదీస్తాడు కార్తీక్. పాపం పారిజాతం ఏం తెలియదు కాబట్టి చాలా భయపడిపోతుంది. ఏవండి ఆ ఉంగరాల గొడవ నాకేం తెలియదండి అంటూ దేవుడి మీద ప్రమాణం చేస్తుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న నువ్వే తీసావు గ్రాని అంటుంది. అప్పుడు కార్తీక్ అంత గట్టిగా పెద్ద మేడం గారు నువ్వే తీసావు అంటుంటే నువ్వేంటి నేనే తీశాను అని ఒప్పుకోకుండా నాకేం తెలియదు అని చెప్తున్నావు అంటాడు. ఇక అందరూ కలిసి పారుని నిలదీస్తూ ఉంటారు.
అయ్యగారు, శత్రువులు మీ ఇంట్లోనే ఉన్నారు, ముఖ్యంగా ఎంగేజ్మెంట్ జరగడం ఈ పారుకి అస్సలు ఇష్టం లేదు అంటూ అగ్నికి ఆజ్యం పోసినట్టు కార్తీక్ పదే పదే చెప్తాడు. ఇక పారిజాతం చాలా భయపడిపోతుంది. నేను తీయలేదురా అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు కార్తీక్, ఏం పెద్ద మేడం గారు, మరి మీరేమైనా అబద్ధం చెప్పారా అంటాడు. ఇక జ్యోత్స్న, నేనెందుకు అబద్ధం చెప్తాను అంటుంది. అప్పుడు కార్తీక్, సరే నేను గౌతమ్ బ్రోకి కాల్ చేస్తాను అంటూ ఫోన్ చేయబోతాడు. కానీ తాతయ్య ఫోన్ చేసి చెప్పడానికి నువ్వెవర్రా అంటాడు. ఇక కార్తీక్, హలో పెద్ద సారు, నేను మీ ఇంట్లో డ్రైవర్ని మాత్రమే కాదు, మీ మనవరాలికి కాబోయే భర్తకి ఫ్రెండును కూడా. ఒకవేళ మీకు అది నచ్చకపోతే చెప్పండి, నేను ఇప్పుడే మీ మనవరాలికి కాబోయే భర్తకి ఫోన్ చేసి ఫ్రెండ్షిప్ కట్ చేస్తాను అని చెప్తాను అంటూ బ్లాక్మెయిల్ చేస్తాడు. ఎందుకంటే జ్యోత్స్న మైండ్లో ఏముందో బయట పెట్టడం కోసమే అలా కావాలని బెదిరిస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న, ఎందుకు మాటి మాటికి మనవరాలి భర్త అంటున్నావు, గౌతమ్ అని అనొచ్చు కదా అంటూ కోపం చేస్తుంది. అప్పుడు కార్తీక్, ఏంటి మీకు భర్త అని పిలిస్తే నచ్చడం లేదా, లేక నేను పిలిస్తే నచ్చడం లేదా అంటాడు. ఇక జ్యోత్స్న, నువ్వు పిలిస్తే నచ్చడం లేదు అంటుంది. అప్పుడు కార్తీక్, అయితే గౌతమ్ భర్తగా రావడం నీకు ఓకే కదా అంటాడు. అప్పుడు దశరథ, ఏమంటున్నారా, తను ఓకే అంటేనే కదా మేము కూడా ఒప్పుకున్నాం అని చెప్తాడు. అప్పుడు శివనారాయణ, ఏం పారిజాతం, ఆ ఉంగరాల సంగతి ఏంటి, మర్యాదగా ఉంగరాలు తీసుకొస్తావా లేక నేను చేయాల్సింది నన్ను చేయమంటావా అంటూ గట్టిగానే బెదిరిస్తాడు. ఇక పారిజాతం చాలా టెన్షన్ పడుతుంది. లేని ఉంగరాలు నేను ఎక్కడి నుంచి తీసుకురాను అంటూ ఫీల్ అవుతుంది. అప్పుడు కార్తీక్, ఉంగరాలు లేవు అంటే ఇక పెద్ద మేడం గారి ఎంగేజ్మెంట్ ఆగిపోయినట్టే అంటాడు. ఇక అప్పుడే దీప వచ్చి ఆగదు బావా అంటుంది. ఇక దెబ్బకి జ్యోత్స్న గుండెల్లో భయం మామూలుగా ఉండదు. ఈ ఉంగరాలు పారిజాతం గారే నాకు ఇచ్చారు, నీ జీవితంలో ఇంత కాస్ట్లీ ఉంగరాలు చూసున్నావు కదా అంటూ ఉంగరాలు నా చేతికి ఇచ్చారు, ఓ ఫోన్ వస్తే మాట్లాడుకుంటూ వెళ్ళారు అంటూ పారిజాతంపై అబద్ధం చెప్తుంది దీప. ఎందుకంటే జ్యోత్స్న ప్లాన్ వేసి రివర్స్ ప్లాన్ మన కార్తీక్ అయితే వేశాడు కాబట్టి. ఇక పారిజాతం నేనెప్పుడు ఇచ్చానే అంటూ చాలా టెన్షన్ పడుతుంది. అప్పుడు శివనారాయణ పారిజాతంని చాలా కోపం చేశాడు. కానీ జ్యోత్స్న మాత్రం తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు శివనారాయణ ఆ ఉంగరాలని మళ్ళీ జ్యోత్స్నకి ఇవ్వమని చెప్తాడు. అప్పుడు కార్తీక్, ఇంతకుముందు ఉంగరాలు పోయాయి కదా, మళ్ళీ ఇలాగే జరిగితే అంటూ డౌట్ అయితే పెడతాడు. ఇక తాతయ్య ఆ ఉంగరాలని ఎంగేజ్మెంట్ జరిగేంత వరకు సుమిత్ర దగ్గరే ఉండనివ్వమని చెప్తాడు. ఎందుకంటే తన దగ్గర అయితే భద్రంగా ఉంటాయి కాబట్టి. ఇక తాత చెప్పినట్టుగానే దీప వాళ్ళ అమ్మ చేతికి ఆ ఉంగరాలైతే ఇస్తుంది. అప్పుడు సుమిత్ర, నీ చేతుల మీదుగా నిశ్చితార్థం ఉంగరాలు అందుకున్నాను, కానీ నీ మనసులో ఏముందో నీకే తెలియాలి అంటుంది. కానీ దీప ఎంగేజ్మెంట్ ఆగిపోవాలి అని కోరుకుంటుంది. తర్వాత శివనారాయణ సుమిత్రని దశరథని శాంతి హోమం జరిపించమని చెప్తాడు. ఎందుకంటే ఇంటికి దరిద్రం పట్టింది, అది ఎప్పుడు పోతుందో ఏంటో అని పారిజాతంని ఇండైరెక్ట్గా మాట్లాడతాడు. ఇక నీ మనవరాలి నిశ్చితార్థం జరిగేంత వరకు మనుషులకి దూరంగా ఉండు అని పారిజాతంని కోపం చేసి వెళ్ళిపోతాడు శివనారాయణ. తర్వాత పారిజాతం జ్యోత్స్నపై చాలా కోపంగా ఉంటుంది. ఇక దశరథ ఉంగరాలు జాగ్రత్త అని చెప్పేసి తను కూడా వెళ్ళిపోతాడు. అప్పుడు సుమిత్ర జరిగింది ఏది కూడా గౌతమ్కి చెప్పొద్దు అంటూ కార్తీక్ అయితే చెప్తుంది. అప్పుడు కార్తీక్ అలాగే మేడం చెప్పను అంటాడు. ఇక సుమిత్ర వెళ్తూ వెళ్తూ దీప వైపు చూస్తూ వెళ్ళిపోతుంది. అప్పుడు దీప ఏంటి బావా మా అమ్మ చూపుకి అర్థమేంటి అంటుంది. అప్పుడు కార్తీక్ మరోసారి నిశ్చితార్థం ఆగిపోతే నీ చేతి మహిమే అని చెప్తాడు. ఇక దీప అంటే నేను మరోసారి కూడా దోషిని అవుతాను కదా బావా అంటూ బాధపడుతుంది. అప్పుడు కార్తీక్ నువ్వు ఎలాంటి దానివో అందరికీ జ్యోత్స్న నోటితోనే చెప్పించడానికి ఈ నిశ్చితార్థం, అంతేకాని జ్యోత్స్న జీవితాన్ని నాశనం చేయడానికి కాదు దీప అంటాడు కార్తీక్. అప్పుడు దీప ఏం జరిగినా సరే బావా మన కుటుంబం అయితే బాధపడుతుంది కదా అంటూ బాధపడుతుంది. అప్పుడు కార్తీక్ కొన్ని జరగాలి అంటే కొంత బాధ భరించాలి దీప, అయినా మనం కొట్టిన దెబ్బకి పాపం జ్యోత్స్న తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది అని చెప్తాడు. ఏదేమైనా జ్యోత్స్న ప్లాన్ చేస్తే రివర్స్ ప్లాన్ కార్తీక్ అయితే వేశాడు. మరి నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.